పట్టుదల ప్రతి విజయానికి మూలం పట్టుదల. పట్టుదల లేనివాడు జీవితంలో దేనిని సాధించలేడు. ప్రతి మనిషికి ఆశయం ఉన్నతంగా ఉండాలి, ఆదర్శం శ్రేష్టమైనదిగా ఉండాలి. ఆ లక్ష్యం సాధించడానికి పట్టుదల ఉండాలి. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అన్న సినీ గీతం మనమంతా పట్టుదల కలిగి ఉండాలని చెబుతోంది. అయితే మంచి విషయాలను సాధించడానికి మాత్రమే పట్టుదల ఉండాలి. చెడ్డ కోరికలను నెరవేర్చుకోవడంలో మాత్రం పట్టుదల పనికి రాదు. ఏదైనా పనిని, లక్ష్యాన్ని సాధించాలనే దృఢమైన సంకల్పం నిరంతర ప్రయత్నం వల్లనే సాధ్యమవుతుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా వెనుకకు తగ్గకుండా పట్టుదలతో లక్ష్యాన్ని సాధించాలి. భగీరథునిలో పట్టుదల ఉండడం వల్లనే గంగను దివి నుంచి భువికి తీసుకురాగలిగాడు. ఎంతో అసాధ్యమైన కార్యాన్ని సుసాధ్యం చేయగలిగాడు. ముఖ్యంగా విద్యార్థులు విజయాలు సాధించడానికి, యువత తాము కన్న కలలు నెరవేర్చుకుందుకు పట్టుదల అనేది అత్యంత అవసరం. ధ్రువుడు, ఏకలవ్యుడు పట్టుదలకు ఉదాహరణగా నిలిచారు. అయితే వీరి వలె ఈ కార్యాన్ని సాధించే క్రమంలో మనం ఎలా ఉండాలో ఏనుగు లక్ష్మణ కవి చెప్పిన సుభాషితం చూస్తే, ఒకచో నేలను బవ్వళించు నొకచో నొప్పారు పూసజ్జపై, నొకచో శాకములారగించు నొకచో నుత్కృష్ట శాల్యోదనంబు, ఒకచో బొంత ధరించు నొక్కొక్క తరిన్ యోగ్యాంబర శ్రేణి, లెక్కకురానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్. కార్యాన్ని సాధించాలనే పట్టుదల కలిగిన వాడు వీలును బట్టి ఒకప్పుడు నేలపై నిద్రిస్తాడు, మరోసారి అందమైన పూల పాన్పుపై నిద్రిస్తాడు. ఒకప్పుడు కూరగాయలను ఆహారంగా స్వీకరిస్తాడు, మరోసారి చక్కని శాలిధాన్యపు ఆహారాన్ని స్వీకరిస్తాడు. ఒకప్పుడు బొంత ధరిస్తాడు, మరోసారి మంచి పీతాంబరాలు ధరిస్తాడు. కష్టాలు వచ్చినప్పుడు దుఃఖాన్ని గాని, సుఖాలు వచ్చినప్పుడు సంతోషాన్ని గాని పొందడు. కార్యసాధనలో అతడు సుఖదుఖాలను లెక్క చేయడు.
అయితే ప్రతి వ్యక్తి విజయం సాధించడమే అంతిమం కాదు, వైఫల్యం ప్రాణాంతకము కాదు అనేది గుర్తెరిగి మసులుకోవాలి. విజయం అనేది రాత్రికి రాత్రి లభించదు. ఆధునిక కాలంలో పట్టుదల అనేది అరుదైన విషయంగా మారింది. మనకు కావలసింది ఏదైనా సరే అతి తక్కువ ప్రయత్నంతో కొంచెం డబ్బుతో సాధించుకోవచ్చు అనే సందేశాన్ని ఇచ్చే ప్రసార మాధ్యమాలు మనకు తెలియకుండానే తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. దీనిని బట్టి గొప్ప గొప్ప కార్యాలను సాధించడం చాలా సులభమని అనిపిస్తుంది. కానీ ఎంతో ప్రయత్నం, పట్టుదల, వీటికి తోడు దైవానుగ్రహం ఉంటేనే సులభతరం కావచ్చునని ప్రముఖ కాలమిస్టు లెనర్డ్ పిట్స్ అంటారు. అయితే చాలా మంది తమకు ఎదురుకాగల క్లిష్టమైన పరిస్థితులకు, పరాజయాలకు మానసికంగా సిద్ధపడరు. తమపై తాము జాలిపడుతూ, ప్రతి ఒక్కరిని నిందిస్తూ, కోపంగా ఉంటూ చివరకు తమ లక్ష్యాన్ని కూడా వదులుకుంటారు అని మోర్లీ అనే రచయిత అంటారు. పట్టుదల ఉంటే ఎన్ని ఆటంకాలు, అపజయాలు ఎదురైనా సరే ఒక ఉద్దేశాన్ని, ఒక స్థితిని స్థిరంగా అంటిపెట్టుకుని ఉండడం లేదా ప్రయత్నాన్ని వదులుకోకుండా స్థిరంగా ఉండడం అని అర్థం. ఇందులో ముఖ్యమైన భాగం అనివార్యమైన వైఫల్యాలను భరించడమే అవుతుంది. క్లిష్ట పరిస్థితులు, పరాజయాలు ఎదురైనప్పుడు పట్టుదల గల వ్యక్తి మళ్లీ మళ్లీ ప్రయత్నించి విజయాలను పొందుతాడు. ఎవరేమి అనుకున్న నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి అని అన్నట్లుగా ఒకసారి పరిస్థితి తిరగబడిన తరువాత మళ్లీ ఆ పని చేయబోనడం అనేది అన్ని వేళలా సులభం కాదు. ఎదురయ్యే సవాళ్లను అధిగమించలేకపోవచ్చును. గమ్యానికి దగ్గరయ్యే బదులు మరింత దూరమవుతున్నట్లు కూడా అనిపించవచ్చును. అయినా కుంగిపోయి విసిగి వేసారిపోక మానసిక స్థైర్యంతో ముందడుగు వెయ్యాలి. ముందస్తుగా భయాన్ని వదిలిపెట్టాలి. వైఫల్యం విధిలిఖితము కాదు, పరాజయం శాశ్వతము కాదు అని గ్రహించి మానసిక సంసిద్ధతతో, పట్టుదలతో ఆ పనిని వదలకుండా మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తే విజయం సాధించవచ్చు. తప్పులను సరిదిద్దుకుంటూ, బలహీనతలను అధిగమిస్తూ ముందడుగు వెయ్యాలి. ఎడతెరిపి లేని కృషే పట్టుదలలోని ముఖ్యాంశం.
మనందరికీ తెలిసిన తాబేలు కుందేలు కథ ఈ విషయాన్నే తెలియజేస్తోంది. తాబేలుకు కుందేలు కన్నా వేగం తక్కువ అయినా పందెంలో గెలిచింది. ఎందుకని? అది మొదట తన గమ్యాన్ని గుర్తించింది. గమ్యాన్ని చేరుకోవడం ఎలా అని విశ్లేషించుకుంది. స్థిరంగా పద్ధతి ప్రకారం లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టుదలతో శ్రమించి విజయాన్ని పొందింది. నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా, ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, ఆశయమ్ము సారథౌనురా. దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకంటే సైన్యముండునా అన్న సిరివెన్నెల గీతాన్ని చూసుకుని పట్టుదలతో మనం అందరం విజయ శిఖరాలను అందుకోవాలి. జై హింద్.